జగన్మోహన్ రెడ్డి కేసు నిమిత్తం సిబిఐ కోర్టుకు హాజరయ్యాడు. మనందరికీ తెలిసిందే, అది కేసులో భాగం, అందులో కొత్త ఏమి లేదు. కేసులో ముద్దాయిలుగా ఉన్నవాళ్ళు ఆ సందర్భానికి వాయిదాలకు హాజరవ్వాలి. సరే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతకాలం నేను సీఎం అని చెప్పి తప్పించుకున్నాడు. ఇప్పుడేమో సరే అపోజిషన్లో ఉన్నప్పటికీ కూడా కోర్టుకు రమ్మంటే నేను రాను, నా లాయర్ వస్తాడు, లేకపోతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వస్తానని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తే కోర్టు అయితే ఒప్పుకోలే, ఖాళీగానే ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా రమ్మని చెప్పింది, వెళ్ళాడు. అయితే ఇటీవల కాలంలో రప్ప రప్ప అని చెప్పి వైసీపీ కొన్ని ప్లే కార్డులు ప్రదర్శిస్తుంది. మనం ఇక్కడ చూసేది ఆ ప్లే కార్డే. ఏంటి రప్ప రప్ప అంటే, సరే ఇది ఒక మూవీ డైలాగే కావచ్చు అనుకోండి, ఆ మూవీ డైలాగ్ని వైసీపీ పార్టీ నినాదంగా మార్చుకుంది. ఏంటది? గంగమ్మ జాతరలో పొట్టేళ్లు తలలు నరికినట్టుగా రప్ప రప్ప నరుకుతారంట. ఎవరి తలలు నరుకుతారు? ఎవరి తలలు నరుకుతారు? ఇది ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ నాటిన ఒక విషబీజం. అయితే ఇది ఆంధ్రప్రదేశ్కు మాత్రమే పరిమితమైందా అంటే లేదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా మేము అంటిస్తామంటున్నారు జగన్మోహన్ రెడ్డి అభిమానులు. అంటే రాష్ట్రాలలో శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేసిన, జగన్మోహన్ రెడ్డిని కించపరిచిన, వైసీపీ పార్టీకి యాంటీగా మాట్లాడినా, మీరు ఇతర పార్టీలకు పని చేసినా, ఆడ ప్రభుత్వం వచ్చాకంట గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు ఎలా అయితే నరుకుతారో అలా నరుకుతారంట. అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే మీ ప్రాణాలు తీసేస్తామని చెప్పి చెప్తున్నారు డైరెక్ట్గా. మరి ఇది యాక్సెప్టబుల్లేనా? ఇప్పుడు రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉన్నాయి. నిజంగా ఒక పార్టీ గెలిస్తే రెండో పార్టీ నేతల తలలు నరికేయాలంటే ఇప్పుడు వైసీపీ పార్టీ నేతల మీద మెడల మీద తలలు ఉండకూడదు. అధికారంలో ఎవరున్నారు? కూటమి ప్రభుత్వం ఉంది. మరి వైసీపీ తలలు నరుక్కుంటా వెళ్ళిపోతే అదే గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు నరికినట్టుగా మీ తలలు నరుక్కుంటా వెళ్ళిపోతే మీకు యాక్సెప్టేనా? ఒప్పుకుంటారా మీరు? మీరు అధికారంలోకి వచ్చినప్పుడు నరికిదురు కానీ వదిలేయండి. ఇప్పుడు మిమ్మల్ని నరికేస్తే ఈ సంస్కృతి ఎక్కడికి తీసుకెళ్లారు? అసలు జగన్మోహన్ రెడ్డి వెళ్ళింది ఎందుకు అక్కడ? తెలంగాణ రాష్ట్రంలో ఏంటి వైసీపీకి పని? ఆయన ఏమన్నా పార్టీ కార్యక్రమానికి వెళ్ళాడా? పోనీ ఏమన్నా యాంటీ గవర్నమెంట్ కార్యక్రమానికి ఏమన్నా వెళ్ళాడా? పిలుపునిచ్చాడా? వెళ్ళింది ఎందుకు? తన వ్యక్తిగత కేసుల పని మీద వెళ్ళాడు. దానికి మీ హడావిడి ఎందుకు? సాధారణంగా నాయకుడు వస్తే సరే ఒక 5 మందో 10 మందో 50 మందో 100 మందో వస్తారు, బొకేలు ఇస్తారు, కాదని నేను అన్నాను. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి వేల మందిని తరలించే ప్రయత్నం చేశాడు. సరే, వేల మంది ఎలా పోగయ్యారనేది కూడా నేను చెప్తా. పాపం ఆంధ్ర నుంచి ఆ ఛార్జీలు ఇచ్చి స్పెషల్గా వాళ్ళకి వెహికల్స్ పెట్టి పాపం బలవంతంగా పంపారు. సరే, దానికి ఉదాహరణలు కూడా మన దగ్గర ఉన్నాయి, నేను చూపిస్తా. కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి బల ప్రదర్శన చేయాల్సిన అవసరం ఉంది? నువ్వు ఆంధ్రాలో బల ప్రదర్శన చేసావంటే దానికి ఒక అర్థం ఉంది. నువ్వు ఆ రాష్ట్రంలో ఉన్నావు, మాజీ సీఎం, ఆ రాష్ట్రంలో నీకు పార్టీ ఉంది, నువ్వు పాలిటిక్స్ ఆ రాష్ట్రంలో యాక్టివ్గా ఉన్నావు కాబట్టి ఆంధ్రాలో చేయి, తప్పు లేదు. రీజన్ ఏదైనా బల ప్రదర్శన చేయడంలో ఒక అర్థం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో నీకేంటి పని బల ప్రదర్శన?
తెలంగాణ రాష్ట్రంలో ఈ రప్ప రప్ప సంస్కృతి ఏంటి? ఆంధ్రప్రదేశ్లో మక్కిలేర కొడతామని చెప్పి చంద్రబాబు గారు ఇప్పటికే హెచ్చరిస్తే తెలంగాణ రాష్ట్రం తీసుకెళ్ళి అక్కడ రప్ప రప్ప అంటున్నారు. పైగా ఇక్కడ ఏం రాశాడో చూడండి, 2029లో రప్ప రప్ప 88 మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతరే జగనన్న 2.0. అంటే వచ్చే ఎన్నికల్లో Jaganmohan Reddy magic figure CM కావడానికి వచ్చే 88 సీట్లు వస్తే ఆ క్షణం నుంచి, అంటే కౌంటింగ్ కూడా అవ్వదిక, కౌంటింగ్ మొత్తం కూడా అవ్వకముందే వాళ్ళ ఇష్టం, ఇక రాష్ట్రంలో రక్తాన్ని ఏర్లై పారిస్తారనమాట. ఇక వాళ్ళు చెప్పేది అదే, రక్తాన్ని ఏర్లై పారిస్తారు. మరి సమాజము, లా అండ్ ఆర్డరు, రాజ్యాంగం ఇవన్నీ యాక్సెప్ట్ చేస్తే చేయండి, తప్పులేదు. కాకపోతే నేనేమంటానంటే అదే లైన్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకుంటే ఏంటంటా నేను, అదే లైన్ తెలంగాణలో రేవంత్ రెడ్డి తీసుకుంటే మీ పరిస్థితి ఏంటంటా నేను. పైగా నిన్న తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వస్తున్నాడు కాబట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆ పోలీసుల మీదకి వీళ్ళు దూసుగా వెళ్ళిపోయారు. ఏంటి రప్ప రప్ప సంస్కృతి ఏంటి? ఇదేమన్నా అభివృద్ధికి చిహ్నమా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా డెవలప్మెంట్కి ఇచ్చిన పిలుపు అదేమన్నా? లేదా ప్రజలకు మంచి చేస్తానని చెప్పిన పదం అదేమన్నా? జగన్మోహన్ రెడ్డిని కాదన్న వాడిని, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడిన వాడిని రప్ప రప్ప నరుకుతారంట. అంటే ఇప్పటిదాకా ఎవరికి నరకటం చేత కాలేదా? ఇప్పుడున్న వాళ్ళకి నరకటం చేత కాదా? మీరు మాత్రమే వచ్చారా? మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఖండించట్లా? జగన్మోహన్ రెడ్డి కూడా ఏంటంటే ఈ రప్ప రప్ప నరకటం అంటే ఆయన కూడా బాగుంది. మొన్న మాట్లాడాడు కదా, ఏంటమ్మా డైలాగు, రప్ప రప్ప గంగమ్మ జాతరలో నరికినట్టు పొట్టేలు తలలు నరకటమా? జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడాడు కదా మొన్న, ఏమో నరకొచ్చు, చేయొచ్చు. సో ఆయన కూడా మద్దతు పలికాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఓకే అన్నాడో వీళ్ళు రెచ్చిపోతున్నారు. ప్రజాస్వామ్యములు అన్నీ మీరు అనుకున్నట్టు ఉండవు. న్యాయమూర్తుల మీద ఆ పోస్టులు పెట్టినందుకే సిబిఐ తీసుకెళ్ళి బొక్కలో వేసింది, సిబిఐకి ఇస్తే కేసు తీసుకెళ్ళి బొక్కలో వేసింది. కాబట్టి ఇప్పుడేదో మేము ఎగురుతాం, మమ్మల్ని ఎవడో ఏం చేస్తాడు, మాకు స్వేచ్ఛ ఉంది కదా ప్రజాస్వామ్యంలో అంటే కుదరదు. సో ఇది ఈ రప్ప రప్పకి ఈ జగనాన్ని పోగేసాడు. ఎలా పోగేసాడో చూడండి. అంటే మీకు ఉదాహరణలు చూపిస్తా కొన్ని. పాపం పాలేటి కృష్ణవేణి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా అధినాయకుడు YS Jagan గారు హైదరాబాద్ రాకతో నాంపల్లి సిబిఐ కోర్టు ఆవరణంలో వారికి కనిపించి తిరిగి ఆ స్థాన చలనానికి బయలుదేరుతుంటే బహుశా మంగళగిరో సరే ఏపీయో ఎక్కడికో విజయవాడ బయలుదేరిందంటే పాపం జగన్మోహన్ రెడ్డికి హైదరాబాద్లో జనం రాలేదని ఏపీ నుంచి హైదరాబాద్కి జనాన్ని తరలించారు. ఇలా వెళ్తే వచ్చారు జగన్మోహన్ రెడ్డికి జనం, ఇలా వెళ్తే వచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో కనపట్టలేదని తెలంగాణలో కనపట్టకెళ్ళారా? సరే నాయకుడు వస్తే వెళ్తాడు కాదని నేను అన్నాను. ఆంధ్రాలో ఏ మూల దిగినా ఎల్లు తప్పులేదు. తెలంగాణలో కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా మనం ఎందుకు వెళ్ళాం? అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు, ఫస్ట్ థింగ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు జన సమీకరణ చేయాలనుకున్నాడు, ఎందుకు పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించారు, ఎందుకు రప్పా రప్పా ప్లేకార్డులు ప్రదర్శించారు అంటే దీనికి కూడా ఒక అనాలిసిస్ ఉంది. తరువాత కోర్టు జగన్మోహన్ రెడ్డిని హాజరవ్వమంటే వీటిని సాకుగా చూపి లా అండ్ ఆర్డర్ సమస్య, లేదా కార్యకర్తలు అల్లరి చేస్తారనో, లేదా జనం పెరిగిపోతారు కాబట్టి ట్రాఫిక్ సమస్యలు వస్తాయనో, లేదా ఇంకోటనో ఇంకోటనో చెప్పి జగన్మోహన్ రెడ్డి వాయిదాలకు తప్పించుకునే ప్రయత్నం అని చెప్పి ఒక విశ్లేషణ ఉంది. అందులో వాస్తవం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇంతకు ముందు కూడా కోర్టుకు వెళ్ళాడు, బట్ ఎప్పుడు ఈ స్థాయిలో బల ప్రదర్శనకు ప్రయత్నం చేయలే. కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బల ప్రదర్శనకు ప్రయత్నం చేశాడు? ఏంటి అవసరం జగన్మోహన్ రెడ్డికి అంత అవసరం? పక్క రాష్ట్రం, ఆయన వెళ్ళిందేమి యాంటీ గవర్నమెంట్ నిరసనకు కాదు, అలాగని ఏది ఒక కార్యక్రమానికి ఆయన ఏం పిలుపులు ఇవ్వలేదు, పార్టీ మీటింగ్ అంతకంటే కాదు, వెళ్ళింది కోర్టుకి, అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళిపోతాడు, వెనక్కి కూడా రాడు. మరి ఎందుకు అంత జనాన్ని జగన్మోహన్ రెడ్డి బలవంతంగా సమీకరించమని చెప్పాడు? అది బలవంతంగా సేకరించిన జనమే కాదని ఎవడ అండవు. జగన్మోహన్ రెడ్డికి అక్కడ అంత జనం వచ్చే అంత సీన్ లేదు జగన్మోహన్ రెడ్డికి. అసలు నువ్వు ఈ 2-3 ఏళ్లలో హైదరాబాద్ మొహమే చూడాలా నువ్వు ఓడిపోయిన తర్వాత, నీకెవడ అక్కడ స్వాగతం పలికేది? సో కానీ ఎందుకు బల ప్రదర్శన చేశాడంటే దీన్ని సాకుగా చూపి, ఈ లా అండ్ ఆర్డర్ సమస్య కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, సాకుగా చూపి జగన్మోహన్ రెడ్డి వాయిదాలు తప్పించుకోవాలి. అది జగన్మోహన్ రెడ్డి ప్లాను. దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. హైదరాబాదులోనూ రప్పా రప్ప, బేగంపేట నుంచి ర్యాలీగా నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరైన జగన్ ఆ ర్యాలీగా హాజరవటం ఏంటో నాకైతే అర్థం కాలేదు. వైసీపీ కార్యకర్తల నానా హంగామా, గుంపులు గుంపులుగా చేరిన శ్రేణులు, రోడ్లపై వెళ్లే సామాన్యులకు ఇబ్బందులు. వాళ్ళ ప్లాన్ కూడా అదేలే. పోలీసులపైకి దూసుకొచ్చిన వైనం, నాంపల్లిలో భారీగా ట్రాఫిక్ జాము, భయంతో ముందుగానే షాపులు మూత. జగన్మోహన్ రెడ్డి వస్తే కనీసం ఎవడన్నా అభిమానంతో చూడాలని కోరుకుంటారు తప్ప ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వస్తే భయం వచ్చి ముందే షాపులు మూసేశారు. ఎందుకంటే వీళ్ళంతా రౌడీ మోకలో, వీళ్ళంతా రప్ప రప్ప బ్యాచ్లో ఆల్రెడీ చూస్తున్నారు కదా ఏపీలో ఏం జరుగుతుందో. కాబట్టి ఆ నాంపల్లిలో ఏం చేశారంటే ముందే షాపులు మూసేశారు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ కార్యకర్తల దెబ్బకు భయపడి. కోర్టు నుంచి బయటకు వస్తుండగా తోపులాట, కింద పడిన న్యాయవాదులు. చివరికి ఈ తోపులాట న్యాయవాదులను కూడా కింద పడేసి తొక్కేదాకా వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఎలాగా టైర్ల కింద పెట్టి తలలు పెట్టి తొక్కించుకెళ్తాడు, ఇప్పుడు న్యాయమూర్తులు కింద పడేసి తొక్కేదాకా వచ్చింది. పోలీసులు భారీ బందోబస్తు పెట్టిన వైసీపీ శ్రేణుల అత్యుత్సాహం ఊహించినట్టే జరిగింది. వైసీపీ శ్రేణులు జగన్ అభిమానులు హైదరాబాద్లో రచ్చరచ్చ చేశారు. పొరుగు రాష్ట్రంలోనూ రప్పా రప్ప ప్లేకార్డులు ప్రదర్శిస్తూ కాబోయే సీఎం జగన్ జై జగన్ నినాదాలతో నానా హంగామా చేశారు. గుంపులు గుంపులుగా చేరి ట్రాఫిక్ కు అంతరాయం కలిగించారు. నాంపల్లిలోని సిబిఐ ప్రత్యేక కోర్టు హాజరైన సమయంలో అయితే మరింత రెచ్చిపోయారు. ఓ దశలో కోర్టు వైపు దూసుకెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. బేగంపేట విమానాశ్రయం నుంచి నాంపల్లి వరకు ముందస్తు ప్రణాళిక ప్రకారం వైసీపీ కార్యకర్తలు చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. బేగంపేట నుంచి జగన్ ర్యాలీగా నాంపల్లి వచ్చారు. గురువారం ఉదయం 11:37 గంటలకు నాంపల్లి కోర్టుకు చేరుకున్నారు. అంటే ఇదంతా ముందుగా పక్కా ప్లాను. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ దిగుతాడు, ఎక్కడి వరకు వెళ్తాడో చూసి అక్కడక్కడ వైసీపీ కార్యకర్తలను మోహరించి, అదే ఏపీ నుంచి తీసుకెళ్లిన వాళ్ళని మోహరించి అక్కడ కావాలని హడావిడి చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి క్రేజ్ చూపించుకోవడానికి కాదు, నువ్వు చూపించుకోవాలంటే ఆంధ్రాలో చూపించుకోవాలి. ఎందుకంటే నీకు ఆంధ్రాలో పార్టీ ఉంది, నువ్వు పోటీ చేసేది ఆంధ్రాలో, తెలంగాణలో కాదు.
కానీ కేవలం నేను ఇందాక చెప్పినట్టుగా దీన్ని సాకుగా చూపి జగన్మోహన్ రెడ్డి రేపు వాయిదాలు తప్పించుకోవచ్చు. సో ఇదొక రీజన్ మాత్రమే. ఇదిగో ఇక్కడ చూడొచ్చు, రప్పా రప్పా ప్లే కార్డులు ప్రదర్శిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, కార్యకర్తలు గుంపులుగా చేరి రప్పా రప్ప, ఇక్కడ ఎక్కడో ప్లే కార్డు ఉంది, వెనకమాల ప్లే కార్డు ఉంది. అంటే దీని మీనింగ్ ఏంటి అర్థం కాల. గంగమ్మ జాతరలో పొట్టేలు తలనట్టు నరుకుతామంటే మరి ఇది లా అండ్ ఆర్డర్ వైలేషన్ కాదా నాకు అర్థం కావట్లే. మరి వైసీపీ నేతలు దాన్ని జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలా? ఒరే బాబా అది తప్పు, మనం ప్రజాస్వామ్యంలో ఉన్న రప్ప రప్ప లాంటివి చెల్లవు ఇక్కడ. ప్రజాస్వామ్యంలో అందరికీ సమాన హక్కు ఉంటుంది, మనం ఒక పార్టీని నడుపుతున్నాం, మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ రప్పా రప్పాలు కరెక్ట్ కాదని ఆయన చెప్పాలా. కానీ ఆయనే రప్పా రప్పా అని ప్రోత్సహిస్తూ మీరే చేయండి అంటే ఇదో టైపు సైకోయిజం ఇది. సో ఇది మొత్తంగా ఆంధ్రాలో ఉన్నటువంటి ఈ రప్పా రప్పా విష సంస్కృతిని తెలంగాణకు కూడా పంపే ప్రయత్నం చేశారు. మరి ఈసారి రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిన సూచన ఏంటంటే, ఈసారి జగన్మోహన్ రెడ్డికి కోర్టుకు హాజరయ్యేటప్పుడు ఇలాంటి రప్పా రప్పా బ్యాచ్ ఎవరైనా కనపడితే తీసుకెళ్లి ముందు బొక్కలో వేయండి. అప్పుడు రెండోసారి ఇలాంటి పనులు చేయరు. ఎందుకంటే ఏపీలో మొన్న చేసింది అదే, రప్పా రప్పా మీద కేసులు పెడితేనే కొంత తగ్గారు. సరే మొత్తం తగ్గారా అంటే అక్కడక్కడ ఉంటారు, కాదని మనం అంట్లా. రేపటి రోజున ఇలా లా అండ్ ఆర్డర్కి ఆ వైలేషన్కి పాల్పడే ఇలా తీసుకెళ్లి బొక్కలో వేస్తే రెండోసారి అలాంటి ప్రయత్నం చేయకుండా ఉంటారు. వీళ్ళకేంటంటే ఇది ఏపీ కాదు కదా, మనల్ని ఏం చేయలే, పక్క రాష్ట్రంలో ఉన్నాం కదా, మన జోలికి ఎందుకు వస్తారులే అని ఒక బలుపు అనమాట. దీనివల్ల పక్క రాష్ట్రాల్లో కూడా ప్రజలు భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు కూడా మాట్లాడుకోవాలి, జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఆంధ్రాలో ప్రజలు ఓడించారు అనేది తెలంగాణ తెలుస్తుంది. సాధారణంగా తెలంగాణ ప్రజలు అరే జగన్మోహన్ రెడ్డి బాగానే చేసి ఉంటాడు కదా, మరి 11 సీట్లకి ఎందుకు పడిపోయాడు, ప్రతిపక్ష హోదా అన్న రావాలి కదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఎందుకు పడిపోయాడు అంటే ఇప్పుడు తెలంగాణకి తెలుస్తుంది. ఈ రప్పా రప్ప బ్యాచ్ చూసిన తర్వాత అప్పుడు అనిపిస్తుంది తప్పులేదు, జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు రావడంలో తప్పులేదు, ప్రతిపక్ష హోదా రాకపోవడంలో తప్పులేదు, ఇలాంటి వాళ్ళు ఉన్న పార్టీకి అదే కరెక్ట్ అని వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఇక్కడ మన గురించి ఏడ తెలిస్తే సరిపోదు, పక్క రాష్ట్రంలో కూడా తెలియాలి. అదే వైసీపీ కార్యకర్తలు చేసింది. కాబట్టి ఇక నుంచి అయినా ఈ రప్పా రప్ప బ్యాచ్ మీద కఠిన చర్యలు తీసుకోకపోతే ప్రజలను మాత్రం భయభ్రాంతులకు గురి చేసే అవకాశం అయితే ఉంది.